ఈరోజు ఉన్నటువంటి ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు వారికి ఇప్పుడు ధైర్యం వచ్చిందట, నేను ధైర్యంగా మాట్లాడుతున్నా అని చెప్పి కొన్ని అంశాలు చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ మాటలన్నీ చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ విషయాలకు వస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడితే బుల్లెట్ రాజ్ అని చెప్పి ఇప్పుడు పేరు పెడుతున్నాడు ఈయన ఆనంద్ గారు. ఆయన రాజ్యాంగబద్ధంగా ఎన్నికై, భారత రాజ్యాంగబద్ధంగా ఎన్నికై స్పీకర్ పదవిలో ఉన్నాడు ఆయన. అది కూడా సోయి లేకుండా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నది. నీవు సోయి తెచ్చుకొని ఆయన రాజ్యాంగబద్ధంగా స్పీకర్ ఎన్నికైంది కాబట్టి బుల్లెట్ రాజ్ అనే నిక్నేమ్ పెట్టడము నిజమైనటువంటి నాయకుని లక్షణం కాదు. అది మార్చుకోవాలనేది నంబర్ 1 ఆనంద్ గారికి సూచిస్తున్నాము. రెండోది, ఈ R&B Panchayati Raj అంటే పోలీసులకు సంబంధించినటువంటి దాని మీద ఇల్లీగల్గా ఏదో ఆరోపణ చేస్తే, గాలి మాటలు మాట్లాడితే సరైతే అనుకుంటే పొరపాటు. ఏదైనా వాస్తవం ఉంటే పలానా దగ్గర కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకున్నా అని చెప్పి చెప్పు. నీ 10 ఏళ్ల రాష్ట్రాన్ని సత్రోలు చేసిండ్రు, ఆర్థిక పరంగా చిన్న భిన్నం చేసిండ్రు, ఒక్క కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వలేరు మీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇప్పుడు మాత్రం కాంట్రాక్టర్ 2 ఏళ్ళు అయింది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది. నీవు 10 ఏళ్ల కాంట్రాక్టర్లు ఎంత చిన్న భిన్నం చేసిందో నువ్వు సోయి తెచ్చుకుని తెలుసుకోవాలి. కానీ 2 ఏళ్లలో ఏ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకోలే. మచ్చలేని నాయకుడు ప్రసాద్.
ప్రెస్ మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నిన్న ఏదైతే మరి మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ ఏదైతే పెట్టడం జరిగిందో, ఆ ప్రెస్ మీట్ పెట్టి మరి మా నాయకుడు తెలంగాణ శాసనసభాపతి వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారిపై కొన్ని చిల్లర మల్లర మాటలు మాట్లాడిన ఆయన ఆ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆయన మూడోసారి ఎమ్మెల్యే, ఒకసారి బై ఎలక్షన్లో గెలిచిండు, మళ్ళీసారి గెలిచినాక మంత్రి అయ్యిండు. మరి ఇప్పుడు అత్యున్నత పదవి స్పీకర్, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, అలాంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి మా అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని పట్టుకొని నువ్వు చిల్లర మల్లర మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. అదేవిధంగా మరి మన స్థాయి ఏందో కూడా తెలుసుకొని మాట్లాడాలి. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే మరి మనము మాజీ ఎమ్మెల్యే అయిపోయి మనం ఎవరినైనా విమర్శించవచ్చు అనేది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు మంచి ఎంబీబీఎస్ డాక్టర్, మీరు చదువుకున్న వ్యక్తి, ఒకసారి మీ వరకు మీరు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరు ఏ స్థాయికి తగ్గట్టు ఎట్లా మాట్లాడాలో ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా కమిషన్ల విషయం మాట్లాడుతున్నారు మీరు. కమిషన్లు తీసుకొని ఆర్ఎండ్బి ఆఫీసర్లు రావడానికి భయపడుతున్నారు అని చెప్పి, మేము ఎప్పుడు ప్రసాద్ కుమార్ గారు ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి వచ్చినా కూడా అందరు అధికారులను తానే పిలిపించుకొని మరి కూర్చొని మా నాయకులకు కూడా కొద్దిగా టైం మీరు ఆగండి, అభివృద్ధి విషయాలపై మాట్లాడుతుందని అధికారులతో ప్రతి ఒక్క అధికారితో ఇక్కడే ఈ పక్క రూమ్లో మాట్లాడి మరి ఏ సమస్యలు అన్ని మాట్లాడి దాన్ని మొత్తం ఒక ప్రొసీజర్ ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ పోతుండు. మరి అలాంటి నాయకుని పట్టుకొని మీరు కమిషన్ల విషయం మాట్లాడుతున్నారు. ఏదో ఉట్టిగా బట్టగాల్చి మీదేసినంత మాత్రాన కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నిజంగా ఆరోపణలు ఉంటే నిరూపించేటట్టు ఉంటే ఆరోపణ చేయాలి. అదేవిధంగా మరి ఇంకోటి సీఐల విషయం కానీ అధికారుల విషయం కానీ, సీఐల విషయం ఏముంది, లా అండ్ ఆర్డర్ సంబంధించి వాళ్ళు కరెక్ట్ చేయకపోతే ఆటోమేటిక్ ఎస్పీ వ్యవస్థ ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటుంది. దానికి స్పీకర్ గారికి ఏం సంబంధం ఉంటుంది?
ఎట్లా కనీసమైన అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? అదేవిధంగా మరి మున్సిపల్ జెండా ఎగరేస్తాం, మున్సిపల్ జెండా ఎగరేస్తాం, ఎట్లా ఎగరేస్తారు మున్సిపల్ జెండా? మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మీకు ఎంత మెజార్టీ వచ్చింది? ఎంత మెజార్టీ వచ్చిందని మీరు మున్సిపల్ జెండా ఎగరేస్తారు? మేము ఈ సభాముఖాన్ని తెలియజేస్తున్నా, అతి త్వరలో రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో వికారాబాద్ మన పట్టణ కార్యదర్శి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము 30 వార్డులు గెలుస్తున్నాము. వికారాబాద్లో జెండా ఎగరేస్తాం. ఇది తథ్యం. ఇది రాసి పెట్టుకోండి మీరు. 30 వార్డులు గెలవబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అవుతున్నాడు. వికారాబాద్ మున్సిపల్ జెండా ఎగరేస్తాం. మరి అదేవిధంగా ఇలాంటి చిల్లర మల్లర విషయాలు మాట్లాడకుండా కొద్దిగా మీ స్థాయికి తగ్గట్టు మనం విమర్శించేటప్పుడు స్థాయిని చూసుకొని మాట్లాడాలి. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం. సముద్రంలో మా కార్యకర్తలు ఈరోజు ఎట్లా పనిచేస్తున్నారంటే జలాంతర్గామి ఉంటుంది, సబ్మెరైన్ అంటే అది నీళ్ళ లోపల పనిచేస్తుంది, నీళ్ళ లోపల పనిచేస్తుంది. అది ఎక్కడైతే దాని పని కావాలో అక్కడ బయటికి వెళ్తుంది. మా కార్యకర్తలు కూడా ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ కోసం వార్డులలో అదే రీతిగా పనిచేస్తున్నారు. జలాంతర్గాములు లెక్క పనిచేస్తారు, సముద్రం జలాంతర్గాములు లెక్క మా కార్యకర్తలు పనిచేస్తారు. వాళ్ళు ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టేస్తారు. మీకు అంత వర్కౌట్ నడుస్తుంది. ఖచ్చితంగా మున్సిపల్లో ఈసారి మేము జెండా ఎగరేయబోతున్నాం. ఇది తథ్యం. అందరికీ.
రోజుకు వికారాబాద్ నియోజకవర్గంలో పెరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెరుగుతున్నటువంటి ఆదరణ, ఇటీవల సర్పంచ్ ఎన్నికల్లో 137 స్థానాలకు 105 పైచిలుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం, అంతేకాకుండా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని తెలియజేయడం వల్ల వీటన్నిటిని మరగొట్టడానికి ఏదో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మమ్మల్ని చూసి ఓర్వలేక ఈ విధంగా మాట్లాడుతున్నాడని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఒక సామాజిక వర్గాన్ని భూతావస్థం చేస్తానన్నాడని చెప్పడం జరిగింది. సార్ ఏ సామాజిక వర్గాన్ని అందరినీ సమానం చూస్తారు. ఎవరికి ఎప్పుడు న్యాయం చేయాలో అందరికీ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. అది నీకు అనవసరం. మా పార్టీ అంతర్గత విషయాలు మామూలుగా భారతదేశంలో ఏ పార్టీలో అయినా అంతర్గత కుమ్ములాటలు ఖచ్చితంగా ఉంటాయి, ఏ పార్టీలో అయినా ఉంటాయి. అది నీ దగ్గర కూడా ఉంది. మా పార్టీలో మా మధ్యన మాకేందని ఉంటాయి. నీకు అనవసరం మా పార్టీ గురించి. మేమేమన్నా చేసుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం, నీకు అనవసరం. 10 సంవత్సరాలు పక్కన పెట్టి చేసిందని చేసుకుంటాం. మేమంతా ఒకటే, మేమంతా కలిసి ప్రసాద్ కుమార్ కోసం పనిచేస్తాం, మళ్ళీ గెలిపిస్తాం. మా రిజల్ట్ కూడా చూసారు కదా, ఇప్పుడు మున్సిపల్ కూడా చూస్తారని తెలియజేస్తాం. ఇక్కడ మేము ఎప్పుడు అట్లా చేయం, నువ్వే చేస్తావు. ఇక్కడ ఉన్న నరోత్తం రెడ్డి అంకుల్, రామచంద్ర రెడ్డి అంకుల్ విపరీతం తిరిగారు 2018 ఎలక్షన్స్లో ఆయన గెలుపు కోసం. గెలిచిన 1 మంత్ లోపలనే వాళ్ళని పక్కన పెట్టి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని తిరగడం జరిగింది. ఈ పెద్ద మనుషులు వాళ్ళని వెంబడే గెలిచిన 1 మంత్లోనే పక్కన పెట్టడం జరిగింది. మళ్ళీ అది కాక కార్లో ఎక్కితే కూడా ఎక్కనే. మా సార్ అట్లా కాదు, ఇంకా నలుగురు పడితే నలుగురు, 5 మంది పడితే 5 మంది కూర్చుంటారు.
అదే నిదర్శనం నేను చెప్పడానికి. నువ్వు ఇటీవల డయాలసిస్ కేంద్రంలో కరెంటు లేదు సార్, కరెంటు ఫోన్ చేసిన 15 నిమిషాలనే కరెంటు వచ్చింది. కావాల్సి మీరు హాస్పిటల్లో డయాలసిస్ పేషెంట్స్ని అడగండి. ఏదైనా సార్ వెంబడే స్పందిస్తున్నాడు. వికారాబాద్ కూడా అతి త్వరలో చాలా డెవలప్మెంట్ జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. మావి మీకు అవసరం లేదు. వికారాబాద్ మండలంలో ఒకటి కేసు అయింది అని ఒక విలేజ్, ఆ కేసు అయిన మాట వాస్తవం. ఒక విలేజ్లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమైంది అని ఒక ఆయనను అడిగినప్పుడు ఆ విలేజ్ వాళ్ళు ఆల్ పార్టీస్ వాళ్ళు, ఒక కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఆల్ పార్టీస్ కలిసి ఏమైంది, ఎందుకు ఇట్లా చేసినావు అంటే పలానా ఆయన పేరు చెప్పినప్పుడు ఆల్ పార్టీస్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కాంగ్రెస్ ఒకటి కాదు, ఆల్ పార్టీస్ అంటే పెద్ద మనుషులు అందరు కలిసి వచ్చి కంప్లైంట్ ఇస్తే కేసు అవుతుందా కాదా? చట్టం అయితే సుట్టం కాదు కదా. దానికి మేమే మా కాంగ్రెస్ వాళ్ళు మీద మేము కంప్లైంట్ ఇచ్చింది కాంగ్రెస్ ఆయన మీదే.
మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పెద్దల ఆనంద్ రెడ్డి గారు, ఎవరన్నా అనుకుంటే క్షమించాలి. మా బీసీసీఎల్ అధ్యక్షుడు దుగ్గల లక్ష్మణ్ గారు, చాలామంది పెద్దలు. ఈరోజు ముఖ్యంగా ఇటీవలే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు గౌరవనీయులైనటువంటి మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి మేడం గారు, చాలామంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. ఒక నిమిషం ఆగండి. వాళ్ళు వచ్చుట్లో తప్పు లేదు, వాళ్ళు ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాళ్ళు వస్తారు, వాళ్ళ వ్యూస్ వాళ్ళు చెప్తారు. కానీ చెప్పుట్లో ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే, వికారాబాదు జిల్లా హెడ్ క్వార్టర్ పోతున్నారు అని అబద్ధం ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. జిల్లాలో మీద రీఆర్గనైజేషన్ కమిషన్ అనేది ఇస్తామనేది మాత్రం నిజం. రీఆర్గనైజేషన్ కమిషన్ అనేది ఎట్లుంటుందంటే, ఇప్పుడు గజ్వేల్ జిల్లా ఉన్నది 6-7 మండలాలు ఉన్నాయి, సిరిసిల్ల జిల్లా ఉన్నది 4-5 మండలాలు, 7-8 మండలాలు ఉన్నాయి, సిద్దిపేటకు అట్లే పోయింది. ఇట్లా 6 మండలాలు 7 మండలాలు ఉన్నది జిల్లాగా గుర్తించమని కేంద్ర ప్రభుత్వం, ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం, జిల్లాలకు ఒక శాస్త్రీయత లేదు కాబట్టి ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం 10 జిల్లాలనే గుర్తించి ఫండ్స్ ఇస్తుంది. ఈ 33 జిల్లాలను గుర్తిస్తలేదు కేంద్ర ప్రభుత్వం. ఇది గమనించాలి మనము. ఎప్పుడే కానీ ఒక పొలిటికల్ పార్టీ, పొలిటికల్ లీడర్లు మాట్లాడేటప్పుడు కేంద్ర ప్రొసీజర్ ఏముంది, కేంద్ర ప్రభుత్వం ప్రొసీజర్ ఏముంది, ఎన్డీఏ గవర్నమెంట్ ప్రొసీజర్ ఏముంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రొసీజర్ ఏముంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బిజినెస్ అంటే వ్యాపారం కాదు, బిజినెస్ అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలు ఏమున్నాయి, దాన్ని అవగాహన చేసుకొని పొలిటికల్ లీడర్లు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలు అట్లా మాట్లాడతలేరు. గాలికి ఈడికొచ్చి ఇది జిల్లా అవుతుందని చెప్తారు, నారాయణపేట పోయి అది జిల్లా అవుతుందని చెప్తారు, సిద్దిపేట పోయి ఇది జిల్లా అవుతుంది. అంత గందరగోళం మాటలు, అంత గజిబిజి గజిబిజి. ఇప్పుడు మా చిన్నపిల్లలు గోటీలు ఆట ఆడుతుంటే ఓడిపోయే పొరగాడు ఏం చేస్తాడు, అన్ని గోటీలు ఇట్లా కలిపినట్టు.
తోతిరి తోతిరి చేస్తున్నారు వీళ్ళు. దయచేసి నేను ఒకటే కోరుతున్నా, గౌరవ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పెద్దలకు, వాళ్ళు మేము గౌరవిస్తాం, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది. వాళ్ళు మా స్పీకర్ను గౌరవిస్తారా గౌరవించారా వాళ్ళ విజ్ఞత వదిలిపెడుతున్నాం. మా స్పీకరు ఒక జ్యుడిషియల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేటు టైపు ఉద్యోగం ఆయన. ఆయన ఏం మంత్రి కాదు ఉరుకులాడడానికి, గలి గలి తిరిగింది. ఒక హోదా ఉన్న వ్యక్తిని, ఒక ఆయన మంత్రి ఎమ్మెల్యే ఉంటే ఏమైనా విమర్శించండి, తప్పులేదన్న. ప్రతిపక్ష పార్టీగా విమర్శించే హక్కు మీకు ఉంది, విమర్శించ.
నేటి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటా ఉన్నాను. మరి నిన్న హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, లేనిపోనివి చెప్పడం, లేనిపోనివి అనడం, అదేవిధంగా ముఖ్యంగా మరి వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మా గురించి మాట్లాడుతూ మరి దాదాగిరి చేస్తావా, నేను కూడా దాదాగిరి చేస్తా, నేను ఎంతో పెద్ద దాదాగిరి చేసిన తాండూరులో, మీరు తెలుసుకోండి, బుల్లెట్ రాజా అని చెప్పి నన్ను అంటుండ్రి అని చెప్పి ఇవన్నీ కూడా లేనిపోని మాటలు. ఇలాంటి మాటలు ప్రసాద్ కుమార్ గారు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నన్ను అనలే, నా ముందర అనలే. మరి అనలేనప్పటికీ కూడా ఆయన పుట్టించుకొని ఈ మాటలు మాట్లాడడం, లేనిపోని మాటలు చెప్పి స్పీకర్ పదవిలో ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ గారిని బద్నాం చేసి మరి వారికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ప్రయత్నిస్తున్నట్టు క్లియర్గా మనకైతే అర్థమవుతా ఉన్నది. మరి అదేవిధంగా ఈరోజు ఇవన్నీ మాటలు, ఇవన్నీ విషయాలు ఇన్ని రోజుల తర్వాత ఎందుకు గుర్తొస్తున్నాయని అంటే, ముఖ్యంగా రేపు ఎల్లుండో మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా లేనిపోని మాటలు చెప్పడం, అబద్ధాలు పలికి బట్టగాల్చి మీదేసి ప్రసాద్ కుమార్ గారిని, కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసి ఆయన ఏదో పైచేయి సాధించి ఇక్కడ పెద్ద ఎత్తున కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ గెలిపించుకోవాలి, మున్సిపల్ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయాలి అని ఒక దురుద్దేశంతో ఆయన ఈ లేనిపోని మాటలు మాట్లాడుతున్నాడు తప్ప మరి ఎక్కడ కూడా ఎవరి మీద కూడా ఆయనకు ఎప్పుడు కూడా అభిమానం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఆయనకి ఎందుకు అభిమానం లేదు నాకు అర్థమైతే లేదు. మరి ఏమైనా కాంగ్రెస్ పార్టీ